Welcome to MG9 news. కోసిగిలో గుడ్ ఫ్రైడే ప్రార్థనలో ప్రపంచ క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో ధ్యానించుకునే పవిత్ర శుక్రవారం క్రీస్తుల శ్రమల పాటులో ధ్యానంను గురువారం కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని మౌంట్ కార్మెల్ నందు మండల RCM క్రైస్తవ సహోదరులు ఫాదర్ జాకోబ్, ఫాదర్ జాన్సన్, ఫాదర్ జొజేలా ఆధ్వర్యంలో క్రీస్తు లోక రక్షణ కొరకు తన శరీరాన్ని బలిగా అర్పించి ప్రపంచ మానవాళికి పాప విముక్తి కలిగించడానికి పడిన కష్టాలు సిల్వ మార్గంను భక్తి శ్రద్ధలతో ధ్యానించారు. అనంతరం మౌంట్ కార్మెల్ పాఠశాల ప్రసంగంలో ఉపవాస ప్రార్థనలో పాల్గొని క్రీస్తు శ్రమల పాటలు, దివ్య సప్రసాద ఆరాధన కార్యక్రమాలు ధ్యానించారు. ముఖ్య వాక్యోపదేశకులు ఏలూరు నుండి వచ్చిన విరుపాపురం విచారణ గురువు ఫాదర్ సురేష్ గౌడ్ ఫ్రైడే సందేశాన్ని ప్రజలకు వినిపించారు. ఈ కార్యక్రమంలో మండల RCM క్రైస్తవులు ఎండవేడిని సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భ ఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. మరియమ్మ, పరమేశ్వరుని యొక్క పాపాత్ములైన మా కొరకు మా మరణ సమయమందును ప్రార్థించండి. పిత, పుత్ర,
మరి 3 గంటల సమయంలో ఆయన తల వంచి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
వెతుకుచున్నారు
అని అడిగెను.
నేను ఆయనను మీకు అప్పగించిన యెడల మీరు నాకు ఏమి
వీరిని పోనిండు
అని యేసు వాక్యము నెరవేరునట్లు ఇట్లు చెప్పెను. సీమోను పేతురు తన యొద్దనున్న కత్తితో ప్రధాన అర్చకుని సేవకుని కుడి చెవిని తెగ నరికెను. ఆ సేవకుని పేరు మల్కుసు. యేసు పేతురుతో అని అడిగెను.
నేను కాను
అని పేతురు పలికెను. చలిగా ఉన్నందున సేవకులు
మాట్లాడితిని. ఇదిగో మీ వాండ్రాను.
శిలువ ఆరాధన సమయమున అందరము పాటలు.